అందరికీ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ సంతోషి శ్రీపాద మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ శ్రీమాత్రే నమ ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభటారిక జగజ్జనని ఆది పరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించి అయితే ఈరోజు తెలియచేస్తున్నాను మీ జీవితంలో మీ మీద మీకున్న నమ్మకం విశ్వాసం మీ విజయానికి తొలిమెట్టు అవుతుంది బిడ్డ ఎవరు మిమ్మల్ని నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు కానీ మీరు ఏదైనా సరే కష్టపడి సాధించగలమన్నా దృఢమైన సంకల్పం నమ్మకం ఆత్మవిశ్వాసంతో కనుక మీరు ప్రయత్నిస్తే తప్పకుండా విజయం మీదే అవుతుంది ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అంతవరకు సర్వే జన సుఖినో భవంతు థ్యాంక్స్ ఫర్ వాచింగ్